విశాఖలో నిషా వ్యాపారం మస్తుగా నడుస్తోంది. రిలాక్స్ కోసం స్పా సెంటర్కు వెళ్తున్నారా? అయితే బోనస్గా మీకు మరో లోకం కూడా చూపిస్తారు. పైకేమో మసాజ్ కలరింగ్, కానీ లోపలికి వెళ్తే మాత్రం అంతా రెడ్ లైట్ దందా. సర్వసుఖాలకు అడ్డా మా స్పా అంటూ కస్టమర్లను ఊరిస్తూ రా రమ్మంటున్నాయి. అయితే పోలీసుల మెరుపు దాడులతో స్పా సెంటర్ల భాగోతం అంతా బయటపడింది. ఇంతకీ విశాఖ స్పా సెంటర్లలో అసలు ఏం జరుగుతోంది?
స్మార్ట్ సిటీ Visakhapatnam లో స్పా సెంటర్లలో అనైతిక కార్యకలాపాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. లగ్జరీ వాతావరణం, శారీరక మానసిక ప్రశాంతతనిస్తామంటూ మసాజ్ సెంటర్లు వ్యభిచార దందాను యథేచ్ఛగా సాగిస్తున్నాయి. సిరిపురం, ద్వారకానగర్, రామ్నగర్, సీతమ్మపేట వంటి ప్రాంతాల్లో స్పా సెంటర్లు వ్యభిచారానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాయి. పోలీసులు టాస్క్ ఫోర్స్ టీం నిర్వహించిన ఈ దాడుల్లో రామ్నగర్లోని మినీ థాయ్ స్పాలో మసాజ్ ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నారని తేలింది. మొత్తం ఐదుగురు యువతులను పోలీసులు రక్షించారు. అయితే స్పా నిర్వాహకుడు రమేష్ ఒక కస్టమర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ స్పా సెంటర్లు అందమైన యువతులతో ఆధునిక సౌకర్యాలతో గదులను అలంకరించి రిలాక్సేషన్ పేరుతో కస్టమర్లను ఆకట్టుకుంటున్నాయి. గతంలో కూడా డెబ్బై ఒక్క స్పాలపై దాడులు చేసి ఆరుగురు యువతులను రక్షించారు. అంతేకాదు, ఇవి లైసెన్స్ లేకుండా నిబంధనలు ఉల్లంఘిస్తూ నడుస్తున్నాయని పోలీసులు గుర్తించారు. స్పా సెంటర్లు కేవలం విశాఖకే పరిమితం కాదు, హైదరాబాద్, బెంగళూరు, గుంటూరు వంటి నగరాల్లో స్పా సెంటర్ల పేరుతో వ్యభిచారం దందా గుట్టుగా సాగుతోంది. అయితే ఈ థాయ్ స్పాల పేరుతో నడిచే కొన్ని సెంటర్లు విదేశీ యువతులను పర్యాటక వీసాలపై తీసుకొచ్చి ఈ దందాలోకి దించుతున్నట్టుగా తెలుస్తోంది. ఎక్కువ మంది యువతులు నార్త్ ఇండియా, థాయిలాండ్, ఇతర దేశాల నుంచి తీసుకొస్తున్నారు. ఉద్యోగాల పేరుతో యువతులను తీసుకొచ్చి తర్వాత వారిని బలవంతంగా వ్యభిచార కూపంలోకి దించుతున్నట్టుగా తెలుస్తోంది. రామ్నగర్ దాడిలో రక్షించిన ఐదుగురు యువతుల్లో ముగ్గురు నార్త్ ఇండియా నుంచి వచ్చిన వారే. యువతులను రీహాబిలిటేషన్ సెంటర్ కు తరలించారు. Online, social media, phone calls ద్వారా ప్రచారం చేస్తూ కస్టమర్స్ ను ఆకర్షిస్తున్నారు. మూసివేసిన గదుల్లో క్రాస్ జెండర్ మసాజులు నిర్వహిస్తూ పెద్ద ఎత్తున సొమ్ము చేసుకుంటున్నారు. అంతేకాదు, కొన్ని స్పాస్ కు లైసెన్సులు, జీఎస్టీ సర్టిఫికెట్లు, లేబర్ సర్టిఫికెట్స్ లేకుండానే నడుస్తున్నాయని గుర్తించారు.
కానీ అసాంఘిక కార్యకలాపాలు స్టా స్పా ముసుగులో ఏదైనా ప్రస్టిట్యూషన్ యాక్టివిటీస్ నిర్వహిస్తే సహించేది లేదు, ఉపేక్షించేది లేదు. ప్రజలే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారండి, మీరు ఖచ్చితంగా దొరికిపోతారండి. అది మెసేజ్ చేయడం తర్వాత ఏం జరుగుతుంది మనకు తెలుసు. కాబట్టి స్పా సెంటర్స్లో క్రాస్ మెసేజింగ్ మేం అలౌ చేయడం లేదు, మేం టాలరేట్ చేయడం లేదు, ఉపేక్షించేది లేదు.
చాలా స్పాలు షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ నిబంధనలు ఉల్లంఘిస్తూ నడుస్తున్నాయి. విజిటర్ లాగ్ బుక్లు, ఉద్యోగాల గుర్తింపు కార్డులు లేకుండా వ్యాపారం సాగిస్తున్నాయని పోలీసులు చెబుతున్నారు. అయితే వీటిని అరికట్టాలంటే కఠిన నిబంధనలు తేవాలంటున్నాయి సామాజిక వేదికలు. అయితే స్పా సెంటర్ల నిర్వహణకు స్పష్టమైన నిబంధనలు, లైసెన్సింగ్ విధానాలు రూపొందించాలని నిపుణులు సూచిస్తున్నారు.